క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి కొన్ని మంచి మాటల్ని మనము ధ్యానిద్దాం. గనుక మీరందరూ కూడాను ఆసక్తి కలిగి దేవుని మాటలు మీరు వినాలి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, జీవం కలిగినటువంటి దేవుని సంఘములో నడిపించడానికి దేవుడు అధ్యక్షులను, నాయకులను, కాపరులను, బోధకులను దేవుడు నియమించడం అనేటువంటిది జరిగింది. బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉంటుంది, నాయకుడు లేని జనులు చెడిపోతారు అని బైబిల్ గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. కనుక ఖచ్చితంగా ప్రియులారా, మరి జీవం కలిగినటువంటి దేవుని సంఘములో అధ్యక్షులు, నాయకులు, కాపరులు అనబడినటువంటి వారు ఖచ్చితంగా ఉండాలి. వారు కానీ లేకపోతే ప్రతి ఆదివారము ఆరాధన జరగదు, సంఘ కూడికలు జరగవు, గృహ కూడికలు జరగవు, కొన్ని శుభకార్యాలు కూడాను జరగడానికి అవకాశము ఉండదు. గనుక నడిపించే వ్యక్తి తప్పనిసరిగా ఉండాలి. ట్రైన్ నడవాలంటే డ్రైవర్ ఉండాలి, బస్సు నడవాలంటే డ్రైవర్ ఉండాలి, సంఘము నడవాలంటే ఖచ్చితంగా దైవ సేవకులు ఉండాలి. అయితే దైవ సేవకుల్ని మీరు చూస్తున్నప్పుడు కానీ గమనిస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా మీరు ఆ దైవ సేవకుల అడుగుజాడలలో మీరు నడవాలి, దైవ సేవకులను మీరు పాలవాలి. ఎందుకంటే వారు ఒక డ్రైవర్గా ఉండి నడిపిస్తుంటారు కనుక, నాయకులుగా ఉండి నడిపిస్తూ ఉంటారు కనుక వారి అడుగు జాడలలో మీరు నడవాలి. వారిని అనుసరించి నడిచినట్లయితే ఖచ్చితంగా మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండడానికి అవకాశము ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా బైబిల్ గ్రంథములో మనము చూడగలిగినప్పుడు మోసే నాయకుడుగా కనబడతాడు. బైబిల్ గ్రంథములో మనం చూడగలిగినప్పుడు మోసే నాయకుడుగా కనబడతాడు. మరి మోసేని అనుసరించిన వ్యక్తి ఉన్నాడు, అతని పేరు యెహోషువ. యెహోషువ మోసేని అనుసరించడు కనుకనే మోసే తర్వాత యెహోషువ కూడాను గొప్ప నాయకుడుగా మారినట్లుగా మనం చూస్తాం.
లక్షలాది మంది ఇశ్రాయేలీయులను కనాను దేశములో నడిపించగలిగినాడు. కారణం ఏంటంటే తన గురువుగారైనటువంటి మోసే గారిని, తన నాయకుడైనటువంటి మోసే గారిని యెహోషువ అనుసరించినట్లుగా మనం చూస్తాం. రెండవదిగా ప్రియులరా, ప్రవక్త అయినటువంటి ఏలియా గురించి మనము ఆలోచించగలిగినప్పుడు తన శిష్యుడైనటువంటి ఎలిసా ఏలియా గారిని అనుసరించినట్లుగా మనం చూస్తాం. బైబిల్ గ్రంథమందు ఏలియా గురుగారుగా కనబడతారు, ఎలిసా శిష్యుడుగా కనబడతాడు. తన గురుగారైనటువంటి ఏలియాని ఎలిసా అనుసరించాడు. తన అడుగుజాడల్లో నడిసెడు గనుకనే ఏలియా తర్వాత ఎలిసా కూడాను గొప్ప ప్రవక్తగా బైబిల్ గ్రంథమందు మనకు కనబడతాడు. మూడవదిగా ప్రియులరా, మన ప్రభును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి గురించి ఆలోచించగలిగినప్పుడు తనను వెంబడిస్తున్నటువంటి శిష్యులు యేసు ప్రభు వారిని అనుసరించినట్లుగా మనం చూస్తాం. యేసుక్రీస్తుల వారి అడుగుజాడలలో శిష్యులు నడిచినట్లుగా మనం చూస్తాం. గనుక జీవం కలిగినటువంటి దేవుని సంఘములో ఏ కాపర్లైతే నడిపిస్తూ ఉన్నారో, అధ్యక్షులుగా ఉండి నాయకులుగా ఉండి ఏ సంఘ కాపర్లైతే నడిపిస్తూ ఉన్నారో వారిని మీరు ఫాలో అవ్వాలి. వారు చెప్పినట్లుగా వినాలి, వారు చెప్పినట్లుగా మీరు నడవగలగాలి. వారు ఒక విశ్వాసాన్ని, వారు ఒక భక్తిని మీరు అనుసరించినట్లయితే అది మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. బైబిల్ గ్రంథములో మనము చూడగలిగినప్పుడు ప్రియులారా ప్రియులారా హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయము ఏడు వచనము చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు మీ పైన ఎవరైతే నాయకులుగా ఉండి, అధ్యక్షులుగా ఉండి, కాపర్లుగా ఉండి మిమ్మల్ని ఎవరైతే వాక్యము బోధిస్తూ ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోవాలి అంటున్నాడు. మిమ్మల్ని ఎవరైతే వాక్యం బోధించి నాయకులుగా, అధ్యక్షులుగా ఉండి నడిపిస్తూ ఉన్నారో అటువంటి దైవ సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, చాలామంది దైవ సేవకులను మర్చిపోతూ ఉంటారు.
చాలామంది నాయకులను మర్చిపోతూ ఉంటారు. బైబిల్ చెప్తుంది, మిమ్మల్ని ఎవరైతే వాక్యం బోధిస్తూ ఉన్నారో, ఎవరైతే మీ గురించి ప్రయాసపడుతూ ఉన్నారో వారి గురించి మీరు జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. అంతేకాకుండా వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా మీరు తలంచుకొనుడి. వారి ప్రవర్తన ఫలమును మీరు శ్రద్ధగా తలంచుకొనుడి. వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క విశ్వాస జీవితము ఏ విధంగా ఉంటుందో వారి గురించి మీరు తలంచుకోండి అంటున్నాడు. అంతేకాకుండా ప్రియులారా, వారి విశ్వాసమును మీరు అనుసరించండి అంటున్నాడు. అంటే ఎవరైతే మీకు కాపరులుగా ఉండి నడిపిస్తూ ఉన్నారో, అధ్యక్షులుగా ఉండి నడిపిస్తూ ఉన్నారో, నాయకులుగా ఉండి ఎవరైతే నడిపిస్తూ ఉన్నారో వారి విశ్వాసమును మీరు అనుసరించండి. వారి అడుగుజాడల్లో మీరు నడవండి. వారిని చూసి మీరు నేర్చుకోండి. వారు ఎలాంటి పరిచర్య చేస్తూ ఉన్నారు, ఎలాగ నమ్మకం కలిగి ఉన్నారు, ఎటువంటి పరిచర్య చేయగలుగుతూ ఉన్నారు, వారు ఒక భక్తి కానీ వారి ఒక విశ్వాసమును కానీ మీరు చూసి దాన్ని మీరు పాలవండి, మీరు వారిని అనుసరించండి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక మీపైన నాయకులుగా ఎవరైతే ఉన్నారో వారి యొక్క బాటలు మీరు నడవాలి, వారి అడుగుజాడలు నడవాలి, వారి విశ్వాసాన్ని మీరు అనుసరించాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. రెండవదిగా ప్రియులారా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడు వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పౌలు గారు తన పత్రికల్లో ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తూ ఉన్నాడు. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి. మేము దేవునికి పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి మీరు నడుచుకొనుడి. ఎందుకంటే ప్రియులరా, దేవుడు కనబడడు గనుక కనిపిస్తున్నటువంటి వ్యక్తిని చూసి మనము నడవాలి. దేవుడు అదృశ్యుడు, దేవుడు కనబడడు గనక కనబడుతున్నటువంటి వ్యక్తిని మనం చూసి నడవాలి. గనుక మీకు కనబడుతున్న వ్యక్తి ఎవరు, నడిపిస్తున్న వ్యక్తి ఎవరు అంటే మీ సంఘ కాపరి, మీ నాయకుడు, మీ అధ్యక్షులు. గనుక వారిని చూసి వారిని పోలి మనము నడవలేట. అందుకే పౌలు అంటున్నాడు, మీరు నన్ను పోలి నడుచుకొనుడి. చాలామంది అనుకుంటారు ఏమనంటే, మేము దేవునికి పోలి నడుచుకుంటామండి, మేము బైబిల్ ప్రకారం నడుచుకుంటామండి, సంఘ కాపరితో మాకు పని లేదండి, నాయకుడితో మాకు పని లేదండి అని చాలామంది వాక్యానికి అపార్థం చేస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు పౌలు గారు ఎందుకు ఈ మాట అంటాడు చెప్పండి?
పౌలు గారు ఎందుకు ఈ మాట అంటాడు చెప్పండి? మీరు నన్ను పోలి నడవండి అంటున్నాడంటే ప్రాక్టికల్గా మీ కళ్ళ ఎదుట సంఘము నడిపిస్తున్నటువంటి దైవ సేవకుడు మీ కంటికి కనబడుతూ ఉంటాడు గనుక ఆ సంఘ కాపరిని, ఆ నాయకుడిని మీరు పోలి నడవాలి అన్నటువంటి మాట ఇక్కడ కనబడుతుంది. అంతేకాకుండా ప్రియులారా, మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి. ఎవరైతే నడుస్తూ ఉన్నారో, ఎవరైతే సంఘము నడిపిస్తూ ఉన్నారో అటువంటి వారిని మీరు గురిపెట్టి చూడాలటండి. మా సంఘ కాపరులు ఎటువంటి భక్తి ఉంది, మా సంఘ కాపరులు ఎటువంటి విశ్వాసం ఉంది, మా సంఘ కాపరి ఏ విధంగా వాక్యం బోధిస్తూ ఉన్నాడు, వాక్యం అనుసరించి బ్రతుకుతూ ఉన్నాడు అని సంఘ కాపరిని మనము గురిపెట్టి చూడాలటండి. ఎందుకు గురిపెట్టి చూడాలి అంటే సంఘానికి మాదిరి దైవ సేవకులు గనుక వారిని గురిపెట్టి చూసి వారి అడుగుజాడల్లో మనము నడవాలి, వారి విశ్వాసాన్ని మనము అనుసరించాలి అన్నటువంటి మాట కనబడుతుంది. వారిని పోలి మనము నడవాలి. సంఘ కాపరిని పోలి సంఘస్థులు, విశ్వాసులు నడవాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చాలామంది ప్రియులారా దైవ సేవకుల్ని అవసరాలకి వాడుకుంటారండి. శుభకార్యాలకి అవసరాలకి వాడుకుంటారు, ఇల్లు ఓపెనింగ్కి అవసరాలకి వాడుకుంటారు. కానీ ప్రియులారా, వారి అడుగుజాడలలో చాలామంది నడవరు. వారిని మాదిరిగా తీసుకొని వారిని పోలి చాలామంది నడవరు. కనుక మీకు ఎవరైతే వాక్యం బోధిస్తూ ఉన్నారో, నాయకులుగా ఉండి ఎవరైతే నడిపిస్తున్నారో వారిని పోలి నడవాలి, వారి అడుగుజాడలో నడవాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చివరిగా ప్రియులారా, మరొక మాటను చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము పదహారు వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకొను వారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని. పౌలు గారు నిజానికి పౌలు గారు వివాహం చేసుకోలేదు. మరి పౌలు గారు ఎలా కన్నాడు? పిల్లల్ని ఎలా కన్నాడు? భౌతికంగా ఆయన పెళ్లి చేసుకొని పిల్లలు తన భార్యతో పిల్లలు కనలేదు. ఎందుకంటే పౌలు గారు వివాహం చేసుకోలేదు. మరి పౌలు గారు ఏ విధంగా కన్నాడు? పౌలు గారు ఏ విధంగా ఆత్మీయ తండ్రిగా మారిపోయాడు? ఆత్మీయ కుమారులుగా పిల్లల సంఘము ఎలా పిలువబడుతుంది అని ఆలోచించగలిగినప్పుడు పౌలు గారు సువార్త ద్వారా పిల్లల్ని కన్నాడు.
సువార్త ద్వారా పిల్లల్ని కన్నాడు. సువార్త అంటే ఏంటి? క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానము. అనగా యేసుక్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానము ప్రకటించడమే సువార్త. కనుక ఎవరైతే సువార్త ప్రకటించి ఎవరైతే ప్రభులోకి నడిపిస్తారో అటువంటి వ్యక్తులు ప్రియులారా సువార్త ద్వారా కంటున్నారు. కనుక పౌలు అంటున్నాడు, మేము మీకు సువార్త ద్వారా, నేను మీకు సువార్త ద్వారా కంటిని గనుక మీరు నన్ను పోలి నడవండి. ఎందుకంటే నేను మీకు ఆత్మీయ తండ్రిని, మీరు నాకు ఆత్మీయ కుమారులుగా మారిపోయారు గనక తండ్రి అడుగు జాడల్లో మీరు నడవాలి. ఒక తండ్రి బాటలో కుమారుడు ఎలాగైతే నడుస్తాడో, తండ్రిని పోలి కుమారుడు ఎలాగైతే నడుస్తాడో సేమ్ అదే విధంగా సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక, సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకునవలనని నేను మీకు బతిమాలు కొనుచున్నాను. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, జీవము కలిగినటువంటి సంఘములో పది మంది ఉండవచ్చు, ఇరవై మంది ఉండవచ్చు, ముప్పై మంది ఉండవచ్చు. ఎంతమంది ఉన్నప్పటికీ ఆ సంఘానికి దైవ సేవకులు, అధ్యక్షులు, నాయకులు నడిపిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వారి మాటలు వినాలి, వారికి లోబడాలి. వాళ్ళు ఏం చెప్తే అది ఖచ్చితంగా వినవలసిన అవసరత ఉంది. వారి భక్తి, వారి యొక్క విశ్వాసాన్ని మీరు అనుసరించి బ్రతికినట్లయితే ఆ సంఘము చాలా ఉన్నతంగా ముందుకు నడిచి అభివృద్ధి పొంది దైవ ఆశీర్వాదాలు పొందడానికి అవకాశం ఉంటుంది. గనక ఈ మాటల్ని దేవుడు దీవించునుగాక.